అక్కినేని నాగార్జున నయా స్ట్రాటజీని డిజైన్ చేసుకుని ఫాలో అవుతున్నారా? సోలో మూవీస్ సో బెటర్ అనే కాన్సెప్ట్ కి ప్రస్తుతం కామా పెట్టేశారా? పాన్ ఇండియా లెవెల్లో పాపులర్ స్టార్స్ తో కొలాబరేట్ కావడానికి సై అంటున్నారా? ఇంతకీ కింగ్ మనసులో ఏముంది? నియర్ ఫ్యూచర్ లో ఆయన ఎలా కనిపించనున్నారు?
సీనియర్ హీరోగా పేరున్నా ఎత్తుకెళ్లిపోవాలనిపిస్తుందే తరహా పాటలు పక్కాగా నాకు సూట్ అవుతాయనే కాన్ఫిడెన్స్తో ఉంటారు కింగ్ నాగార్జున. రీసెంట్గా సంక్రాంతి కూడా నా సామిరంగలో అలాంటి క్యారెక్టరే చేశారు. ఆ సినిమాలో ఆయన చెప్పదలుచుకున్నది జస్ట్ అది మాత్రమే కాదు, మిగిలిన హీరోలతో కలిసి చేయడానికి సిద్ధమే అని. నా సామిరంగలో అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కూడా కీ రోల్స్ ప్లే చేశారు. ఈ ట్రెండ్ని కంటిన్యూ చేస్తున్నారు నాగ్. మహేష్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కే చిత్రంలో నాగార్జున కీరోల్లో కనిపిస్తారనే టాక్ ఎప్పట్నుంచో ఉంది. ప్రస్తుతం ధనుష్తో కలిసి కుబేర సినిమా చేస్తున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమా మీద అంచనాలు భారీగానే ఉన్నాయి. రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతోన్న కూలీ సినిమాలోనూ ముఖ్యమైన పాత్రలో నటించడానికి ఓకే చెప్పారట నాగ్. లోకేష్ కనగరాజ్ చెప్పిన కథ నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. కింగ్ ఖాతాలో ఆల్రెడీ బిగ్ బాస్ ఎలాగూ ఉంది. సో నాగ్ మిగిలిన స్టార్ హీరోల చిత్రాలతో కొలాబరేషన్ అండ్ బిగ్ బాస్ హోస్టింగ్తోనే సరిపెట్టుకుంటారా, లేకుంటే సోలో హీరోగా జబర్దస్త్ సినిమాలతో మళ్లీ బౌన్స్ బ్యాక్ అవుతారా? ఇప్పుడిదో ఇంట్రెస్టింగ్ టాపిక్.